యా, ఇప్పుడు ఆ, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈ ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ వాళ్ళ స్టాటిస్టిక్స్ తీసుకుంటే మనం ఆంధ్ర రాష్ట్రంలో దాదాపుగా మూడు వందల నుంచి ఐదు వందల ఈ కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి.
మెయిన్గా రాజుగారు నాదొక ప్రశ్న,
తెలంగాణలో రెండు వందల నుంచి మూడు వందల యాభై వరకు ఉన్నాయని ఎక్కడ కూడా రిజిస్ట్రేషన్ మీరు ఎక్కడ కూడా అఫీషియల్ పబ్లిక్ డొమైన్లో ఈ స్టాటిస్టిక్స్ లేవు. రెండు, ఫీజు గురించి చాలామంది ఈ పేరెంట్స్ చాలామంది అడుగుతా ఉన్నారు. కార్పొరేట్ కాలేజెస్ వాళ్ళ ఇష్టారాజ్యంగా ఫీజుల్ని వాళ్ళే నిర్ణయిస్తారు. మీరు దాంట్లో కానీ ప్రభుత్వం కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. అయితే ఒకటి ఇక్కడ మనం గమనించాలి, పేరెంట్స్ ఎందుకు క్యాష్ రూపంలోనే ఫీజు చెల్లిస్తున్నారు అన్నది నాకు అర్థం కాని విషయం. ఎవరు దీనికి బాధ్యులు? నల్లధనం వాళ్ళు పోగేసుకోవటానికి మొదటి కారణం ఏంటి అంటే మీరు క్యాష్ రూపంలోనే చెల్లించాలి. ఈ IT raids ఎందుకు జరిగాయి? రెండు వందలకు పైచిలుకు కోట్లు దొరికాయి అంటే అది ఒక చిన్న సముద్రంలో ఒక నీటి బొందు లాంటిది అంతే. అరవై నుంచి డెబ్బై వేల కోట్ల బిజినెస్ అండి ఇది. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల విద్యార్థులకి అడ్మిషన్స్ ఇస్తారు ఒక్కొక్క కార్పొరేట్ కాలేజ్ తెలుగు రాష్ట్రాల్లో కలుపుకుంటే. ఒక్కొక్కళ్ళకి లక్షన్నర నుంచి రెండు లక్షల, more than ninety five percent రెసిడెన్షియలే అవుతుంది. తర్వాత ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల వరకు, అది మీకు తెలుసు, కోళ్ల ఫారంలా ఉంటుంది అది. మీ పిల్లల మానసిక ఒత్తిడి, ఎగ్జామ్ తర్వాత ఎగ్జామ్, ప్రతిరోజు ఎగ్జామ్, ఉదయం నుంచి రాత్రి వరకు ఎగ్జామ్.
జైలు జైలుతో పోల్చొచ్చా రాజుగారు? ఒక జైలు
అసలు ఈ కాలేజెస్కి మన సత్యనారాయణ గారు అన్నారు వీళ్ళకి అఫిలియేషన్ లేదు. తర్వాత సత్యనారాయణ గారు పేరెంట్స్ని అడుగుతున్నారు. సత్యనారాయణ గారు మీ ద్వారా నేను ఏం చెప్పదలుచుకున్నాను అంటే, నేను నా పిల్లవాడిని కానీ నా కూతురి కానీ జాయిన్ చేస్తున్నప్పుడు అక్కడ విద్య బాగుందా అన్నదాన్ని నేను ఆలోచిస్తానే తప్పించి అఫిలియేటెడ్ అఫిలియేషన్ ఉందా లేదా, నీకు యాజ్ పర్ the infrastructure ఏమైందంటే మీకు ఒక ఇన్స్టిట్యూషన్ అఫిలియేట్ అవ్వాలి అంటే గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండి తీరాలి. సర్ప్రైజ్ థింగ్ ఏమిటి అంటే ఇవన్నీ కళాశాల అని పెడతారు. కాలేజ్ అనే పదం వాడాలి అంటే ఇది మీరు జవాది దిలీప్ గారు మీరు దీని మీద ఉద్యమించాలి.
సార్
కళాశాల అన్న పేరు పెట్టుకోవటానికి అఫిలియేటెడ్ దానికి మాత్రమే ఉంటుంది.
ఎస్ సార్
అఫిలియేషన్ ఉంటే ఏం చెప్పాలి అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. వీళ్ళు biology, physics and chemistry classes conduct చేయడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ల్యాబొరేటరీ ఉండాలి
అవును, ల్యాబ్స్ ఉండాలి, ల్యాబొరేటరీ ఉండాలి,
ఎస్
ఒకటి. రెండు, ఇన్ఫ్రా తర్వాత స్టూడెంట్ స్టూడెంట్స్కి లెక్చర్స్కి యూజీసీ నామ్స్ ప్రకారంగా జూనియర్ కాలేజీ లెక్చరర్కి ఈ క్వాలిఫికేషన్స్ కంపల్సరీగా ఉండి తీరాలి.
నెట్ క్వాలిఫై ఉండాలి.
అది పేరెంట్స్ ఎంక్వైరీ చేసే లెవెల్కి పేరెంట్స్ వెళ్తే, ఇప్పుడు మా అబ్బాయిని వెళ్ళి మీ అఫిలియేషన్ నాకు చూపించండి అంటే, సార్ మాకు సీట్స్ అన్ని అయిపోయాయి, మీ అబ్బాయికి అడ్మిషన్ లేదంటాడు.
సత్యనారాయణ గారు, ఇది ప్రాక్టికల్ డిఫికల్టీ.
సార్
ఈ బాధ్యత అన్నది education department officials tax payers మనీతో శాలరీ తీసుకుంటున్నారండి. It's your bloody responsibility.
Right right
Sir ఒక్క నిమిషం
ఇప్పుడు రెండోది, వీళ్ళు
right
sir గారు కంప్లీట్ చెప్పింది
ల్యాబొరేటరీస్ ఎక్కడ ఉంటాయి చెప్పమంటారా? నాది అఫిలియేటెడ్ కాలేజ్, జూనియర్ కాలేజ్ ఎక్కడో ఉంటుంది. ఇది ఒక ఎక్స్ కాలేజీ, మీరు అన్నారు కదా ఈ కూకట్పల్లి హౌసింగ్ బోర్డు, ఆ కాలేజీ వాడు ఈ గవర్నమెంట్ ఏ వేరే ప్రైవేట్ కాలేజీ అఫిలియేటెడ్ బోర్డు తోటి వాడు లింక్ పెట్టుకుంటాడు, వాడికి డబ్బులు ఇస్తాడు, ఆ డబ్బులు పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకుంటారు.
అదే రాజుగారు, ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే పేరెంట్
ఇదొక పెద్ద ఇదొక ఒక్క నిమిషం, ఇదొక పెద్ద నెట్వర్క్ అండి. తర్వాత ఈ దిలీప్ జవా దిలీప్ గారికి ఇంకొకటి, మీకు ఏ అఫిలియేషన్ అయినా సరే కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, కాలేజ్ రికగ్నిషన్ అన్నది రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారంగా అడిగి తీరాలి.
సార్ ఇవ్వాలి ఇవ్వాలి
దయచేసి మీరు మీ మీ స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం ద్వారా, RTI ద్వారా మీరు ఎన్ని క్వైరీస్ పంపించగలిగితే మీరు అంత సేవ్ చేసిన వాళ్ళు అవుతారు.
protection forum. Yes sir, sure sir, ఇదే
తర్వాత సత్యనారాయణ గారు ఇంకొక విషయం చెప్తాను నేను. ఫీజు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళదా కాదండి, ఇక్కడ వీళ్ళు సర్వీస్ ఆఫర్ చేస్తున్నారు కదా, మనకి జిఎస్టి కిందకు వస్తుంది. వీళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ దూర్కి బాత్ హై, వీళ్ళు అసలు జిఎస్టీనే పే చేయరు. చూడండి ఇవి ఒక్కొక్కళ్ళు. అందుకనే పేరెంట్స్ మీరు అడిగి నేను నేను బ్యాంక్ అకౌంట్లో వేస్తాను, నాకు హండ్రెడ్ పర్సెంట్ రిసిప్ట్ ఇవ్వండి అంటే అడ్మిషన్ లేదు సార్ అంటాడు. చూడ అడగండి ఇప్పుడు ఎవరైనా పేరెంట్స్ అడిగి వాళ్ళు అడిగిన మరుక్షణం అడ్మిషన్ లేదు సార్ అంటాడు. క్యాష్ రూపంలో ఇవ్వాలంటే అంటే ఏంటి? Black money, income tax evasion, G S T evasion అక్కడ. దయచేసి ఈ విషయాల్లో మీరు పేరెంట్స్ అవగాహన పెంచాలి. Carry on please.
yes Raju గారు, రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
సార్.
ఆర్థిక అక్రమాలకి ఖచ్చితంగా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు పూనుకు విద్యా సంస్థల దందాపై, దోపిడీపై ప్రత్యేక చర్చా కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ప్రైవేట్ విద్యా సంస్థలు చేస్తున్నటువంటి దందాకు సంబంధించి మొదటి అడుగు వేసాం, ముందడుగు వేసాం, ఎంతో రీసెర్చ్ చేసాం, ఇంకా విస్తుపోయే నిజాల్ని కూడా త్వరలో మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఎంతో రీసెర్చ్ చేసాం, ప్రత్యేక కథనాలు కూడా రాబోతున్నాయి. మేము ప్రస్తుతం ముందడుగు వేసాం. ఇక మీరందరూ కూడా ఒక రకంగా షాక్కి గురయ్యేటువంటి నిజాలను త్వరలో మీ ముందు పెట్టబోతున్నాం. ఇక తొలి అడుగైతే పడింది, ఇంకా ప్రజలు కూడా ఇందులో భాగస్వామి అవ్వాలి, పేరెంట్స్ కూడా భాగస్వామి అవ్వాలి. అప్పుడే ఇది ప్రభుత్వం వరకు వెళ్తుంది, వారు గట్టి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. రైట్, ఇందాక రాజు గారు అడిగినట్టు దిలీప్ గారు రైట్ టు ఇన్ఫర్మేషన్కి సంబంధించి కూడా డిస్ప్లే చేయాల్సిన అవసరం ఉంది ప్రజలకి, ఆ కాలేజీకి సంబంధించి, వసతులకు సంబంధించి, అదేవిధంగా కళాశాలకి కాలేజ్కి ఉన్న డిఫరెన్స్ గురించి కూడా వారు కొన్ని ప్రశ్నలు వేశారు. దానికి సంబంధించి మీరేం మాట్లాడతారు?
తప్పకుండా రాజుగారు చెప్పిన అంశాలు అన్నీ కూడా వాస్తవమే. కళా కళాశాలకు కాలేజీకి చాలా డిఫరెన్స్ ఉంది. ప్రయోగశాలలు ప్రాక్టికల్ ఎడ్యుకేషన్కి ఎక్కడైతే అవకాశం ఉందో దాన్ని ఈరోజు కళాశాలగా పరిగణించాల్సినటువంటి అవసరం ఉంది.
అయితే ఈరోజు ఇప్పుడు మన చర్చ అంతా చూస్తూ ఉంటే కూడా అంటే పేరెంట్స్ జాయిన్ చేస్తుండ్రు అనే అటువంటి ఒక అంశము ఎక్కువగా ప్రొజెక్టు అవుతూ ఉంది. వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం లోపల ఉన్నటువంటి చాలామంది గ్రామీణ బీద బడుగు బలైన వర్గాల విద్యార్థులు అరే మేము చదువుకోలేదు, మా పిల్లలు చదువుకోవాలి అనే ఒకే ఒక్క ఉద్దేశంతోనే అటువైపు పోయే ప్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనికి స్టూడెంట్ ప్రొటెక్షన్ ఫోరం మేమేమంటున్నామంటే ప్రభుత్వాలు ఎందుకు ఈరోజు ఉచిత పథకాలని చెప్పేసి వివిధ రకాల లక్షల కోట్ల రూపాయలు ఉచిత స్కీమ్ల కింద ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. ఎందుకు ఉచిత విద్య లేకపోతే ఉచిత వైద్యం అనేది ఏ ప్రభుత్వాలకు ఎందుకు అది ప్రాధాన్యంగా లేదు? ఈరోజు మీరు చెప్తా ఉన్నారు ఎమ్మెల్యేలను మంత్రులను అడగండి అని. ఒక కామన్ సిటిజన్ ఈరోజు డైరెక్ట్ మంత్రిని అడిగే పరిస్థితి అంటే ఆ రకమైనటువంటి అవకాశం లేదు ఈరోజు. గతంలో ఒకప్పుడు ఒక నైన్టీన్ ఎయిటీస్లో ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండేవాళ్ళు.